Hi friends, welcome back to Kusuma YouTube channel. ఈరోజు మీకు బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపిస్తున్నానండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగా చలి ఎక్కువగా ఉంది. క్యాబేజ్తో చూపిస్తున్నానండి. అయితే ఇప్పుడు వైరస్ కూడా కొత్త వైరస్ వస్తుందంట, కొంచెం టేక్ కేర్గా ఉండండి, జాగ్రత్త. ఒక కప్పు రవ్వ తీసుకున్నానండి. అయితే ఇది సన్న రవ్వ అంటారు కదా, ఉప్మా రవ్వ, సుజ్జి, ఆ రవ్వ తీసుకున్నా. అయితే ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో మనం పెరుగు కానీ మజ్జిగ కానీ కొంచెం పుల్లగా ఉండే చూసి తీసుకోండి. మనం అప్పటిదప్పుడు చేసుకుంటున్నాం కదా, అందుకే పుల్లగా ఉన్నదైతే బాగుంటుంది. కలిపి పక్కన పెట్టుకోవాలి ఒక టెన్ మినిట్స్. అయితే ఇప్పుడు మనం ఒక కడాయి తీసుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసి ఓన్లీ జీల ఆవాలు వేసినానండి నేను, జీలకర్ర అయితే వేయలేదు. ఒక ఆవాలు వేసి కొంచెం శనగపప్పు ఎక్కువగా తీసుకున్నాను, మనం తింటుంటే టేస్ట్ బాగుంటుంది అని. అయితే శనగపప్పు కొంచెం ఫ్రై అయినాక ఇందులోకి మనం పచ్చిమిర్చి ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. అయితే మీరు పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవచ్చు, అది మీ ఆప్షన్ అండి. నేను ఒక మూడు పచ్చిమిర్చి వేస్తున్నాను. ఒక కప్పు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేస్తున్నా. ఒక క్యాబేజీ అయితే ఎక్కువగా వేస్తున్నానండి, క్యాబేజీ ఎక్కువగా వేస్తున్నాను. ఈ క్యాబేజీ థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు మాత్రం తినొద్దండి. క్యాబేజీకి బ్లడ్ను మనకు రక్తాన్ని గడ్డగట్టించే గుణం కూడా ఉందంటండి. దెబ్బలు తాకిన వాళ్ళకు కూడా క్యాబేజీ పెడితే తొందరగా క్యూర్ అవుతారు అన్నారు. కరివేపాకు, కొత్తిమీర వేసి కలిపి పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు మనం ముందు పెరుగు వేసి రవ్వ కలిపి పెట్టుకున్నాం కదండి, అది మిక్సీ జార్లోకి వేసి కలిపి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. కొన్ని వాటర్ వేసి చేసుకోండి. అది మనం పెరుగు వేసి కలిపినాం కదా, కొంచెం గట్టిగా అయింది టెన్ మినిట్స్కి. కొన్ని వాటర్ వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి, దోశ బ్యాటర్ లాగా. చూడండి, అయితే బ్రేక్ఫాస్ట్కి ఏం లేదు అని ఆలోచన లేకుండా ఇలా చేసుకోండి. ఒకసారి అయితే ట్రై చేయండి. మనం ముందు మా మొత్తం ఉడికించి పెట్టుకున్నాం కదండి, అది ఇందులోకి వేసుకోవాలి. వేసి కలపాలి. అయితే ఒక కొంచెం ఒక రెండు మూడు స్పూన్ల బియ్యం పిండి తీసుకున్నా నేను, బైండింగ్ బాగుంటుందని తీసుకున్నా, మెత్తగా వస్తుందని చెప్పి. One and half spoon salt. అయితే ఇందులోకి నేను సోడా మాత్రం ఏం వేయలేదండి, తినే సోడా వేయలేదు, ఈనో వేస్తున్నాను. ఒక ప్యాకెట్ మొత్తం ఈనో వేసి కొన్ని వాటర్ వేసి కలిపాను. సి విటమిన్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా క్యాబేజ్ తింటే బాగుంటుందండి.
ఒక ఈనో వేసి ఒక్క ఫైవ్ మినిట్స్ ఇట్లా పక్కన పెట్టి కలిపి, అయితే ఇది నేను మనం పోపు చేసుకునే కడా బాండి ఉంటుంది కదా చిన్నది, అందులో కొంచెం ఆయిల్ వేసి ఒక రెండు గరిటెతో రెండు పెద్ద గరిటెతో రెండు గరిటెలు వేసి మూత పెట్టాలండి. రెండు గరిటెలు వేయాలి. ఫుల్గా వేస్తే స్పాంజులా వస్తాయండి. ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది టిఫిన్ అయితే. మనం ముందు రోజు నానబెట్టుకోవడం మర్చిపోయినా ఏం లేకున్నా, పిల్లలకు వెజిటేబుల్స్ ఎక్కువగా ఇయ్యాలి తినాలి అనుకున్నా ఇందులో క్యారెట్ కూడా వేసుకోవచ్చు. అయితే మనకు మామూలుగా వెజిటేబుల్స్ తినరు కదా పిల్లలకు, ఇలా వేసిస్తే ఈజీగా తింటారు. వాళ్ళకైతే కనిపించదు కదండి. ఒకవైపు కాలింది, ఇంకోవైపు మనం తిప్పి మన తిరిగేసి మళ్ళీ కాల్చుకోవాలి. ఇదైతే పచ్చడి, ఏ పచ్చడితో తిన్నా బాగుంటుందండి. ఓకే అండి, thank you for watching, bye.